I respect you the highest.
Contract lecturers ఇంకా నయం, మామూలు కాంట్రాక్ట్ లెక్చరర్ సిస్టమే ఉంటుందని చెప్పారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ కాదు, ఇవాళ పీరియడ్ వైజ్గా చదువు చెప్పేటి లెక్చరర్స్, గెస్ట్ లెక్చరర్స్. ఎంత బాధ అయితే ఒక కుటుంబం ఒక వృత్తిలో ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎండాకాలంలో హాలిడేస్ వచ్చినంత మాత్రాన వాళ్ళకి ఇల్లు ఇల్లు కిరాయి లేకుండా ఉంటుందా? పిల్లలకు అన్నం పెట్టకుండా ఉంటుందా? జ్ఞానం కూడా లేదు. నేను మనం మాట్లాడిన అసెంబ్లీలో ఈ గెస్ట్ లెక్చరర్స్కి ఆరు నెలల సంవత్సరానికి ఆరు నెలల జీతం కూడా వస్తలేదు. సిక్స్ మంత్స్ ఇంకొక ఆరు నెలలు ఎట్లా బతకాలి వాళ్ళు అని అడిగితే ఈ ఈయన చెప్పింది అది పరిష్కరించమని చెప్పి ముఖ్యమంత్రి చెప్పింది. కానీ వాళ్ళ బాధ అనిపించే అంశం అంటే ఆరు నెలల జీతం దేవుడని, కానీ ఆ గెస్ట్ లెక్చరర్స్ని వాళ్ళు పదిహేను ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా పనిచేసి నలభై ఐదు సంవత్సరాలు దాటి మరో ఉద్యోగానికి పోయే ఆస్కారం లేకపోయినప్పటికీ కూడా ఇవాళ మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు. సంవత్సరం ఆటోమేటిక్గా రెన్యువల్ చేసి పన్నెండు నెలల జీతం ఇవ్వాలని చెప్పి చెప్తే రెన్యువల్ చేయకుండా పన్నెండు నెలల జీతం పోగా మీరు అడిగినా అడిగితే ఇవ్వనని చెప్పి ఇవాళ నోటిఫికేషన్ ఇచ్చి వేరే వాళ్ళతో చెప్పే ప్రయత్నం చేస్తారు. ఎంత బాధ ఏంటంటే పీరియడ్ వారీగా చదువు లెక్చరర్స్కి వాళ్ళు అంటున్నారు, సార్ మాకు ఐదు వేల రూపాయల జీతం రావచ్చు, ఇరవై వేల రూపాయల జీతం రావచ్చు. ఒక పిహెచ్డి చేసినటువంటి లెక్చరర్, నౌకరు చేసే లెక్చరర్ ఇవాళ ఐదు వేల రూపాయల జీతం తీసుకునేటువంటి నీచమైన నికృష్టమైనటువంటి పద్ధతికి ఇవాళ కారకుడు కేసీఆర్ అని చెప్పి చెప్తాను. అంటే ఏ మేధా సంపత్తి ఇవాళ ఈ సమాజానికి ఒక గొప్ప స్ఫూర్తినివ్వను దాన్ని చంపేసిందని చెప్పే పద్ధతి. ఇవాళ ఆ హై స్కూల్ రంగం వరకు కానీ, జూనియర్ కాలేజ్ విషయంలో కానీ, డిగ్రీ కాలేజ్ విషయంలో కానీ, ఇతర ప్రొఫెషనల్ కాలేజ్ విషయంలో కానీ ఏ రుగ్మతలు అయితే వాళ్ళు పాయింట్అవుట్ చేసిందో తప్పకుండా రాబోయే కాలంలో ఒక పరిష్కారం కూడా వాళ్ళు చెప్పారు. దాన్ని అమలు చేసే బాధ్యత మా మీద ఉండాలని చెప్పి చెప్పి తప్పకుండా వాటిని ఇవాళ పరిశీలన చేస్తాం. రెండవ.